Siddipet జిల్లా గజ్వేల్లోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం బోనాల ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం పురోహితులు నందబాల శర్మ మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంత మంచి జరుగుతుందని, పురాతన దేవాలయం మహంకాళి అమ్మవారి ఆలయం భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరజిల్లుతుందని, ఆలయంలో నిత్య పూజలు నిర్వహిస్తూ బోనాల ఉత్సవాల కోసం ప్రత్యేకంగా ఆలయం ముస్తాబు అవుతుందని అన్నారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
కాలభైరవరూపిణి మహంకాళీ నమస్తుభ్యం మహాపాతకనాశిని మహంకాళీ మాత్రే నమః. ఆషాఢమాసం చాలా విశేషమైనటువంటిది. ఆషాఢమాసంలో మొదటి రోజు నుంచి 9వ రోజు దాకా గుప్త వారాహి నవరాత్రులు అనేటువంటి కార్యక్రమం అవుతూ ఉంటుంది. వారాహీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ ఆషాఢమాసంలో వారాహి నవరాత్రులు వస్తాయి. అందుకని ఆషాఢమాసము చాలా విశేషమైనటువంటిది. గ్రామ దేవతలకు కానీ, మహంకాళి దేవతకు కానీ, అందరి దేవతలకు కూడా ఆషాఢమాసం చాలా విశేషం. అటువంటి ఆషాఢమాసంలో బోనాల సమర్పణ అనేది మన యొక్క తెలంగాణ సాంప్రదాయం. ఈ తెలంగాణలో ఆషాఢమాసంలో అందరి దేవతలకు, పోచమ్మకు, మైసమ్మకు, దుర్గమ్మకు, అట్లే మంకాళమ్మకు కూడా బోనాలు చేస్తూ ఉంటారు. బోనము అంటే గూడాన్న ప్రీతి మానస అంటే బెల్లపన్నము వండుకొచ్చి అమ్మవారికి సమర్పణ చేసి తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు యథావిధిగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటారు. అటువంటి గొప్పనైనటువంటి ఈ బోనాల, ఆషాఢ బోనాల కార్యక్రమంలో మన గజ్వెల్లి నగరంలో మహంకాళీదేవి 500 సంవత్సరాల నుంచి వెలిసి ఉంది. అనేక మంది భక్తుల యొక్క సహాయం చేత నూతన దేవాలయ నిర్మాణం చేసుకున్నాము. ఆ దేవాలయంలో మహాలక్ష్మి, మహాసరస్వతి సమేత మహాకాళీదేవిని ప్రతిష్ఠించుకున్నాము. 5 సంవత్సరాలు అవుతూ ఉంది అమ్మవారిని ప్రతిష్ఠించుకొని. అదే సందర్భంగా బోనాలు కూడా 7-8 సంవత్సరాల నుంచి సాగుతూ ఉన్నాయి. అదే సందర్భంగా ఈ సంవత్సరం కూడా రేపు శనివారం నాడు మహంకాళి దేవాలయంలో ఉదయం సుప్రభాత సేవ, అమ్మవారికి అభిషేకము, సామూహిక కుంకుమార్చనలుతో పాటు చండీ హోమం కూడా ఉంది రేపు శనివారం. ఎల్లుండి ఆదివారం నాడు ఈ గజ్వెల్లిలో ఉండబడేటువంటి భక్తులు, ఈ చుట్టుపక్కల ఉండబడేటువంటి గ్రామస్తులు, భక్తులందరూ కూడా బోనాలు తీసుకొని వస్తారు. మహంకాళీదేవికి బోనాలు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. కావున భక్తులారా, మీరందరూ కూడా రేపు శనివారం చండీ హోమం చూడడానికి రండి, కుంకుమార్చనకు రండి. ఎల్లుండి ఆదివారం నాడు బోనాలకు రండి, బోనాలు తీసుకొని రండి, అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సర్వమంగళ స్వరూపిణి, సర్వార్థ సాధిని, అనేకములైనటువంటి సమస్యలు, కష్టాలు, దుఃఖాలు పోగొట్టి ఆ మహంకాళీదేవి ఈ ప్రపంచంలో అందరికీ మంచి శాంతిని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, మంచి వర్షాలు పడాలని, రైతన్నలు సుఖంగా ఉండాలని, రైతుతో పాటు అందరూ సుఖంగా ఉంటారు కాబట్టి మంచి వర్షాలు పడితే ఇదంతా దేశమంతా సస్యశ్యామలం అవుతుంది అని ఆ మహంకాళీదేవిని ప్రార్థిస్తూ లోకా.